యేసుక్రీస్తు వంటి వారు ఎవ్వరూ లేరు. ప్రజలు అన్యమత దేవతలకు పట్టికలు వేయవచ్చు, కానీ బైబిల్ దేవుడు వేరు. అతను తన పిల్లల కోసం టేబుల్ను విప్పి ఇలా అంటాడు, ప్రభువు ఎంత మంచివాడో రుచి చూసి చూడు. ప్రజలు తప్పనిసరిగా విగ్రహాలను తీసుకెళ్ళాలి, కానీ నెరసిన జుట్టు వరకు కూడా నేను నిన్ను మోస్తాను అని దేవుని వాక్యం చెబుతోంది. ఇతరులు తమ విగ్రహాల పట్ల శ్రద్ధ వహించాలి, కానీ క్రైస్తవ దేవుడు తన ప్రజలను ఉంచుతాడు. యేసుకు అవును అని చెప్పండి. ఎవరు నిన్ను ప్రేమిస్తారు మరియు నీ పట్ల శ్రద్ధ వహిస్తారు? ఇప్పుడు ఆయనను స్వీకరించండి. మట్టి లేని చెట్టు ఎలా ఎదగదో, క్రైస్తవ చర్చి లేని క్రైస్తవుడు విశ్వాసంలో ఎదగలేడు. కాబట్టి క్రొత్త నిబంధనను పొందండి, దానిని చదవటం ప్రారంభించండి మరియు క్రైస్తవ విశ్వాసాన్ని ఆచరిస్తున్న యేసుక్రీస్తుతో నిజమైన సహవాసము కలిగి ఉన్న మరియు బైబిల్ను దేవుని సజీవ వాక్యంగా విశ్వసించే సజీవ క్రైస్తవ చర్చి కోసం వెతకండి. మీకు మరింత సమాచారం కావాలంటే దయచేసి మా వెబ్సైట్ www.wdlm.at ని సందర్శించండి లేదా contact kontakt@wdlm.at ఇక మెయిల్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మీకు సహాయం చేయటానికి మేము సంతోషిస్తాము.